మిత్రులారా, welcome to doctor facts. నేను మీ Dr.Srinath. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ మహిళలకు సంబంధించిన నెలసరి సమస్యల్లో వీటికి పరిష్కారాలు ఏంటి అనే విషయం తెలుసుకుందాం. జనరల్గా లేడీస్లో పీరియడ్స్ వచ్చినప్పుడు ఒక మూడు నుంచి ఐదు రోజుల వరకు సహజంగా ఉండి తగ్గిపోవాలి బ్లీడింగ్ అనేది. అంతకు మించి ఎక్కువ రోజులుగా ఉంటూ ఉంటే దాన్ని ప్రొఫ్యూజ్ బ్లీడింగ్ అని చెప్తూ ఉంటాము. ఆ విధంగా ఎక్కువ రోజులుగా బ్లీడింగ్ ఉంటూ ఉంటే బాగా నీరసించిపోవడం అనేది కనబడుతూ ఉంటుంది. బాగా నీరసించిపోవడము, రక్తహీనత అధికంగా ఉండడము, అలాగే తెల్లబట్ట తాలూకు లక్షణాలు అంటే లికోరియా, వైట్ డిశ్చార్జ్ లాంటి లక్షణాలు కూడా అధికంగా కనిపిస్తూ ఉంటాయి. దీంతోపాటు నీరసంగా అనిపించడం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఎంతసేపు పడుకోవాలి అనిపిస్తుంటుంది. ఏ పనిపైన శక్తి ఓపిక లేకుండా ఉంటుంది. నిస్సహాయత, నీరసము, వీటితో పాటు మెమరీ బాగా తక్కువగా ఉండడము, ఇలా ఈ కాంప్లికేషన్స్ అన్నిటికీ దారితీస్తుంటుంది. సహజంగా హీమోగ్లోబిన్ స్థాయి సుమారుగా పది గ్రామ్ పర్సెంట్ లేదా తొమ్మిది గ్రామ్ పర్సెంట్ మహిళల్లో ఉంటే మంచిది. అంతకంటే బాగా తక్కువగా ఆరు గ్రామ్ పర్సెంట్, ఏడు గ్రామ్ పర్సెంట్కు పడిపోయినట్లయితే అది రక్తహీనత లేదా అనీమియా తాలూకు లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రకంగా రక్తహీనత ఉండడం అనేది లైక్ మహిళల్లో ఈ విషయంలోనే కాకుండా కొందరిలో ప్రెగ్నెన్సీ అయిన తర్వాత ఎర్లీ మార్నింగ్స్ మనకు వామిటింగ్ సెన్సేషన్ అనేది ఉంటుంది. అంటే ఉదయం లేవగానే వామిటింగ్ వచ్చినట్టుగా సెన్సేషన్ మహిళల్లో అనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా అలా వామిటింగ్ వచ్చినట్టుగా అనిపించడము, ఒక్కోసారి వామిటింగ్ కూడా ఎక్కువ సార్లు అవ్వడం ఉదయం పూట, ముఖ్యంగా ప్రెగ్నెన్సీ సమయంలో. That first try trimester అంటామండి, అంటే మొదటి మూడు నెలల్లో ఈ విధంగా ఉదయం పూట వామిటింగ్ అనేది అధికంగా జరగడం కూడా కనిపిస్తుంది. అలాంటి లక్షణాలకు తగ్గించేందుకు హోమియోపతిలో చాలా చక్కని మందులు ఉంటాయి. అలాగే గర్భసంచి తాలూకు సమస్యలు ఏవి ఉన్నా కూడా, అంటే గర్భసంచిలో ఏవైనా కణుతులు ఉన్నా, వాటికి సంబంధించి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఫైబ్రాయిడ్స్ ఉన్నా, వీటన్నిటిని తగ్గించేందుకు ఒక మంచి మందు ఉంటుందండి హోమియోపతిలో. దాన్నే మనం అలెట్రిస్ ఫెర్నోసా అంటామండి. అలెట్రిస్, ఏఎల్ఈటిఆర్ఐఎస్, అలెట్రిస్ అనేటువంటి మందు ఉంటుంది, ప్లాంట్ ఇది. ఈ మొక్క యొక్క ఎక్స్ట్రాక్ట్ అనేది చాలా మంచి ఔషధ గుణాలు కనిపిస్తుంది. ఇప్పుడు మనం మాట్లాడుకున్న లక్షణాలు మహిళల్లో ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ సిరప్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇది సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితం నుంచి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్కగా మనం గమనిస్తున్నాం. ప్రాచీన ఈజిప్షియన్లు కూడా ఈ మందు యొక్క ఎక్స్ట్రాక్ట్ను వాడినట్లుగా మనకు చరిత్రకారుల ద్వారా తెలుస్తుంది. అలాగే దీనిలో ఉండేటువంటి సహజమైనటువంటి రంగు గుణం, అంటే ఈ పువ్వులకు ఉండేటువంటి సహజ రంగును గుణం వల్ల కూడా ఇది పెయింటింగ్లో కూడా వాడడం జరుగుతుంటుంది. సో ఇంత మంచి ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క మనకు హోమియోపతిలో అందుబాటులో ఉంటుంది. సో ఈ సమస్యలు మీకు ఎవరికి ఉన్నా కూడా అందుబాటులో ఉన్న హోమియో డాక్టర్ గారి దగ్గర సరైనటువంటి మెడిసిన్ సరైన మోతాదులో రెగ్యులర్గా వాడుకుంటూ వెళ్ళినట్లయితే ఈ గర్భసంచి తాలూకు సమస్యలన్నీ కూడా మనం తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా మహిళల్లో ఏర్పడేటువంటి పీసీఓడి సమస్యలు, గర్భసంచిలో కణితులు ఏర్పడేటువంటి సమస్యలు, అలాగే నెలసరి సరిగ్గా లేకపోవడం అమెనోరియా అంటాము ఆ లక్షణము, అలాగే బ్లీడింగ్ అధికంగా ఉండడం మెనోరేజియా అంటాము, ఈ లక్షణాన్ని అదుపులో పెడుతుంది. అలాగే కొందరికి గర్భసంచిలో చిన్న చిన్న గడ్డలు ఏర్పడుతూ ఉంటాయి. ఓవరీస్లో కాకుండా గర్భసంచిలోనే గడ్డలు ఏర్పడుతుంటాయి. వీటిని ఫైబ్రాయిడ్స్ అంటారు. వాటిని ఆ లొకేషన్ బట్టి సీరస్ ఫైబ్రాయిడ్స్ అని, సబ్సిరోజల్ అని, ఇలా రకరకాల పేర్లతో మనం ఫైబ్రాయిడ్స్గా చెప్పుకుంటాం. అలా గర్భసంచిలో ఏర్పడేటువంటి కణుతులను ఈ హోమియోపతి మందులు చక్కగా కరిగిస్తాయి. సర్జరీ అక్కర్లేకుండా రెగ్యులర్గా హోమియోపతి మెడిసిన్ వాడుకున్నట్లయితే ఇది అద్భుతంగా కరుగుతాయి. ఈ కణితులన్నీ పూర్తిగా కరిగి మహిళల్లో ఈ నెలసరి తాలూకు సమస్యలన్నింటినీ కూడా తగ్గించేటువంటి మార్గం మనకు అదుపులోకి వస్తుంది. అలాగే ఈ లక్షణం ఉండేటువంటి వ్యక్తులు ఎప్పుడైనా కూడా ప్రతి నెల టైంలో మానిటర్ చేసుకోవాలి, డేట్ కరెక్ట్గా వస్తుందా లేదా అనేది ఒకటి తెలుసుకోవాలి. అలాగే వీళ్ళు మూడు నుండి నాలుగు నెలలకు ఒకసారి థైరాయిడ్ పరీక్ష చేయించుకోవాలి. థైరాయిడ్ పరీక్షల్లో కూడా ఈ రకమైనటువంటి ఇబ్బందులు మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి ఈ థైరాయిడ్ పరీక్ష ఒకటి, అబ్డామిన్కి సంబంధించిన స్కానింగ్ పరీక్ష అనేది ఒకటి ఖచ్చితంగా చేసుకోవాలండి. వీటిల్లో మనకు దానికి అనుగుణంగా నిర్ధారణ చేసుకుని హోమియోపతి మందులు వాడుకున్నట్లయితే ఈ సమస్యలు, గర్భసంచి తాలూకు సమస్యలన్నీ కూడా మనం తగ్గించుకోవచ్చు. అలాగే ప్రెగ్నెన్సీ సమయంలో ఉండేటువంటి వామిటింగ్ని కూడా మనం ఈ దివ్యమైనటువంటి మొక్క ద్వారా మనం తగ్గించుకునే అవకాశాలు ఉన్నాయి. సో విన్నారు కదా వ్యూయర్స్, ఇది ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.